వేల సంవత్సరాల క్రితం సాక్షాత్తు భూదేవి ఈ లోకాన్నే నాశనం చేయబోయే ఒక రాక్షసుడికి జన్మనిచ్చింది. తన బిడ్డ తన మాతృత్వానికే శాపంగా మారబోతున్నాడని తెలిసి కూడా ఎందుకు ప్రాణం పోసింది? పురాణాల ప్రకారం భూమి మనకి ఒక గ్రహం కాదు, ఆమెను మనం అమ్మగా భావిస్తాం. అందుకే భూమాత అని పిలుచుకుంటాం. కృతయుగంలో హిరణ్యాక్షుడు భూమిని సముద్రం లోపలికి లాక్కెళ్ళిపోయినప్పుడు విష్ణుమూర్తి వరాహావతారం ఎత్తి సముద్ర గర్భంలోకి వెళ్ళి హిరణ్యాక్షుణ్ణి చంపి భూమిని తన కోరల మీద పైకి తీసుకొచ్చారు. ఆ పోరాటం తర్వాత వరాహమూర్తికి భూదేవికి ఒక శక్తివంతమైన కొడుకు జన్మించాడు. ఆ కొడుకే Narakasura. భూమాత కుమారుడు కనుక భౌముడు అని పేరు. Narakasura అద్భుతమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని మెప్పించి ఒక వరం పొందాడు. ఎలాంటి దేవతలు, రాక్షసులు, మానవులు, జంతువుల చేత కూడా తనకి మరణం సంభవించకూడదు. కేవలం తన తల్లి చేతిలో మాత్రమే మరణం ఉండాలని. తన తల్లి అయిన భూమాత తన్నెప్పటికీ చంపదని నమ్మి ఇక తనకి తిరుగులేదని విర్రవీగాడు. ఈ వరగర్వంతోనే అతనిలో అసురు గుణాలు పెరిగి లోకానికే ప్రమాదంగా మారాడు. భూదేవికి కొడుకు కావడంతో అతనికి తల్లి శక్తి, విష్ణువంశతో పుట్టడం వల్ల అపారమైన బలం వచ్చింది. అతను ప్రాగ్జ్యోతిషపురం అనే రాజ్యాన్ని స్థాపించుకున్నాడు. క్రమంగా ధర్మం తప్పి తన రాజధాని నుండి లోకాలన్నిటిపైన ఆధిపత్యాన్ని చలాయించాడు. అతని అత్యాచారాలు పరాకాష్ఠకు చేరాయి. దేవతలకి తల్లైన అదితిమాత చెవి కుండలాలను దొంగిలించి ఆమెను అవమానించాడు. వరుణుడి ఛత్రాన్ని కూడా అపహరించాడు. ఆ తర్వాత దేవతలను, ఋషులను, చివరికి మొత్తం భూలోకాన్ని కూడా అల్లకల్లోలం చేసేశాడు. అతని పాపాల్లో అతిపెద్దది 16,000 మంది రాకుమార్తెలను బందీలుగా పట్టుకోవడం. అనేక మంది రాజులను ఓడించి వాళ్ళ రాజ్యాల నుండి 16,100 మంది యువరాణులని తన ఆధీనంలోకి తీసుకొని చాలా ఇబ్బందులు పెట్టాడు. ఆ రోజుల్లో ఒక రాక్షసుడు ఒక స్త్రీని బందీగా పట్టుకుంటే ఆమె పవిత్రత పోయిందనే అపవాదు ఉండేది. ఈ 16,000 మంది స్త్రీలు తమ పరువు కాపాడమని మహావిష్ణువుని వేడుకున్నారు. Narakasura డి దుశ్చర్యలు ఒక్కొక్కటిగా పెరుగుతూ వచ్చాయి. అప్పుడు విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా ద్వాపరయుగంలో అవతరించారు. ఇంద్రుడు, దేవతలు అందరూ కృష్ణుడి దగ్గరికి వచ్చి Narakasura డి అరాచకాలని వివరించారు. Narakasura డి వరం గురించి కృష్ణుడికి తెలుసు. అందుకే ద్వాపరయుగంలో భూదేవి అంశగా జన్మించిన తన భార్య సత్యభామని యుద్ధానికి తోడుగా తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. వారిద్దరూ భయంకరమైన వేగంతో గరుడ వాహనంపై Narakasura డి రాజధాని ప్రాగ్జ్యోతిషపురం వైపు దూసుకెళ్లారు. ప్రాగ్జ్యోతిషపురం చుట్టూ రక్షణగా ఉన్న అనేక దుర్గాలను, భయంకరమైన సైన్యాన్ని, ఆయుధాలను కృష్ణుడు తన అస్త్రాలతో పటాపంచలు చేశాడు. ఈ కోట రక్షకుల్లో ముఖ్యుడు మురాసురుడు. అతన్ని సంహరించడం కష్టమని తెలిసి కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి వాడి తలను నరికేశాడు. అప్పుడే కృష్ణుడికి మురారి అనే పేరొచ్చింది. మురాసురుడి ఏడుగురు కొడుకులను కూడా కృష్ణుడు తన అస్త్రాలతో సంహరించాడు. తన సేనాధిపతులు, సైన్యం నాశనం అవడం చూసి Narakasura కోపంగా స్వయంగా తానే యుద్ధంలోకి అడుగుపెట్టాడు. తన ఏనుగుపై కూర్చొని కృష్ణుడిపై శక్తివంతమైన శూలాన్ని విసిరాడు.
కృష్ణుడు ఆ శూలాన్ని అలవోకగా ఛేదించి నరకాసురుడిపై బాణవర్షం కురిపించాడు. ఇద్దరి మధ్య జరిగిన పోరాటంలో Narakasura తన అస్త్రాలతో కృష్ణుడికి గాయం కలిగించడానికి ప్రయత్నించాడు. ఈ సమయంలోనే వరం యొక్క నియమాన్ని పూర్తి చేయడానికి కృష్ణుడు తన రథంలో ఉన్న సత్యభామ వైపు చూశాడు. కోపంతో, ఆవేశంతో విల్లు పట్టుకుని నరకుడిపై దాడికి దిగింది సత్యభామ. తన బాణాల దాటికి Narakasura పూర్తిగా శక్తి కోల్పోయి బలహీనపడ్డాడు. శ్రీకృష్ణుడు ఆలస్యం చేయకుండా అత్యంత శక్తివంతమైన తన సుదర్శన చక్రాన్ని నరకాసురుడిపై ప్రయోగించాడు. సూర్యుడిని మించిన తేజస్సుతో వెలిగిపోతున్న ఆ సుదర్శన చక్రం నరకాసురుడి శిరస్సును ఒక్క క్షణంలో ఛేదించింది. కుండలాలతో ప్రకాశిస్తున్న నరకాసురుడి తల పర్వత శిఖరం కూలినట్టుగా నేలపై పడి Narakasura సంహారం జరిగింది. Narakasura చనిపోతూ తన తల్లి అయిన భూదేవికి, తండ్రి అయిన శ్రీకృష్ణుణ్ణి ఒక వరం కోరతాడు. నేను చనిపోయిన రోజును ప్రజలు చీకటిపై వెలుగు సాధించిన రోజుగా, నరక భయం తొలగిన రోజుగా పండగ చేసుకోవాలి. నా మరణం కూడా లోకానికి ఒక పండగ కావాలని కోరతాడు. అప్పుడు భూదేవి, శ్రీకృష్ణుడు ఆ వరం ఇస్తారు. అదే నరకచతుర్దశి. ఆ తర్వాత రోజును దీపావళిగా జరుపుకుంటాం. Narakasura చనిపోయిన తర్వాత అతని కొడుకు భగదత్తుడికి పట్టాభిషేకం చేసి ప్రాగ్జ్యోతిషపురాన్ని పరిపాలించే అవకాశం ఇచ్చాడు కృష్ణుడు. అతను దొంగలించిన అదితిమాత చెవి కుండలాలను, అలాగే వరుణుడి ఛత్రాన్ని కృష్ణుడు వాళ్ళకి తిరిగి అప్పగించాడు. శ్రీకృష్ణుడు 16,000 మంది రాకుమార్తెలని విముక్తుల్ని చేశాడు. కానీ వాళ్ళనెవ్వరూ కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉండరు. అప్పుడు కృష్ణుడే ఆ 16,000 మంది స్త్రీలను పెళ్లి చేసుకొని వాళ్ళకి సమాజంలో గౌరవం కల్పించాడు. ఈ పండుగ మనలోని అజ్ఞానం, అహంకారం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును నింపాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. మీకు కనుక కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.